ముంగండ గ్రామంలో నన్ను తీసుకెళ్ళినటువంటి రామలక్ష్మణులు రామం గారు మరియు తమ్ముడు ఫణి గారు ఇద్దరు నన్ను తీసుకెళ్లారు. ఒకసారి గట్టిగా వారి కర్తార్థం తెలియచేద్దామండి, లేకపోతే మీరు పరిచయం అయ్యేవారు కాదు. మీరు ఆ రోజు కార్యక్రమానికి వచ్చారు. మరి ఇప్పుడు నేను అయ్యా సెలవు, మరి శుభం భూయాత్, మళ్ళీ కలుస్తాను. ఇప్పుడు మహిళల మీద వారు అడిగింది కార్తీక మాసంలో అమ్మవారి సాక్షిగా నేను చదువుతాను, వినండి. మాతృవందనం అంటారు దీన్ని. కన్న తల్లి, నేల తల్లి, భాష తల్లి, ముగ్గురున్నారు తల్లులు మనకి. ఎవరండి? మీకు చెప్పకుండా చదవటం వృధా, ఇది వృధా కాదు, హృదయంలో నిలబడిపోవాలి. కన్న తల్లి, నేల తల్లి, భాష తల్లి, ఈ ముగ్గురు తల్లులు రుణం తీర్చుకోవటం మానవ మాతృడికి ఎవరికి కాదు, కాదు, కాదు. ఆ ముగ్గురు తల్లులు కలిపి ఒక రూపం ఎత్తారట, త్రిమాత్ర రూపం. ఆవిడ ఒరే వీణాపాణి, నా రుణం తీర్చుకోగలవా అని అడిగితే, అమ్మా ఏ జన్మలోనైనా సరే సృష్టిలో పెట్టిన ఏ ప్రాణి కూడా తల్లి రుణం తీర్చుకోలేదమ్మా అని నేను నా భార్య దగ్గర ఉండి అమ్మ మీద రాశాను. అది చదువుతాను, వారు గుర్తు చేశారు శ్రీనివాస్ గారు, అందుకు మాత్రమే చదువుతున్నాను, వినండి, శ్రద్ధగా వినండి. దయచేసి సెల్ వైపు చూసుకోకుండా మీ హృదయం అనే సెల్లో ఒకసారి చూసుకుని బంధించుకోండి. పుట్టిన నేల తల్లి, పాలిచ్చిన ముద్దుల తల్లి, మాట మాగాణులనిచ్చిన తెలుగు తల్లి, ఈ ముగ్గురి తీరు తెలుపగా పుట్టిన గడ్డకు ఎదురు నిలిచి సరితూగిడి స్వర్గము లేని లేదు ఆ మట్టికి మారుగా మనసు దోచడి యంత్రము సృష్టి ఎంత భూతంతము వేసి చూచినను ఎచ్చట కానరాదు. స్పృశించిన చాలు బట్టి నీకిచ్చడి మధురమైన అనుభూతుల పొరల తెల్ల తొలగించుచు చూడు బాల్యమున ముద్దుగా బొద్దుగా వచ్చిరాని వయ్యారపు నడకల పరుగు పరుగుతో బోసిగ నవ్వు నింపుతూ బోలెడు మట్టి బిడ్డలను పప్పు చెక్కలుగా గోడల మద్దన దాగి దాగి పలహారముగా తిని ఉరుకుపెట్టి ఆ మట్టిలో దొర్లి దొర్లి ఆటాడగ అలుపురాగ ఆ గోడకు జారి నిద్రలో జోగిన వేళ జన్మకిక రాధిక రాదు రాదు ఆ తీయటి కమ్మటి గుర్తులు పురిటిగడ్డపై. మట్టికి వాసనుండుట మహత్తరమైన సత్యమే, దానిని నీకు తెలుసునది నీ మధ్యలో మమకార బంధమే. ప్రాణములున్న వరకు నీ ఊరను పేరును కలవరించు ఆ భాగ్యమే చాలు చాలు నీ మనసును నిండుగా పదిలపరచుటయే పదివేలు. కోటి నీ జన్మలు కోరిని పుణ్యభూమిలో పుట్టిన ధన్య జీవివై మేలుకు మేలు చేసే సమున్నత భావశీలివై కీడుకు కూడా మేలు అనరించని ధార్మిక బుద్ధిశాలివై ఊరిని ఊరకనే తలవక ఉపకారము చేయు ధ్యాసలో కర్మము వద్దు నీకు ఆ మట్టిని ముద్దుడి భాగ్యమే చాలు జన్మలే చాలు తీరని రుణముల తీపి గుర్తులవు. వింతలు వింత కాక పలు జన్మలు సాధ్యమే ఒక్క జన్మలో బిడ్డకు జన్మనిచ్చు ప్రతి కానుపు తల్లికి పునర్జన్మయే. అర్థము కాని ఈ క్రియకు ఆది అంతము అమ్మ ఒక్కటే. సృష్టికి మూలమైన ఆ దేవుని చేతుల బొమ్మ అమ్మ ప్రతి సృష్టిని చేయగలటి సాధనా శక్తికి మారురూపు నీ తల్లికి సాటి లేరు లేరెక్కడ వేరవరైన చూపగా పాలుగా రక్తబిందువుల మార్చడి మంత్రము అమ్మ సొంతమే. కాదనకుండా లేదనక బిడ్డకు స్తన్యమించి ధన్యత పొందిని మాతృమూర్తిని జన్మకు కారణ కనురూపమై ధ్యానము చేయి ఎల్లప్పుడూ ధ్యాసయు శ్వాసయు బిడ్డ కోసమే. ఓర్పుకు మారు పేరు, ఓదార్పే ఇంటి పేరు, ఔదార్యము అసలు పేరు, మమకారము ముద్దు పేరు, అనురాగమే అమ్మ పేరు. అది పెరగని ఆత్మస్థైర్యంతో ధైర్యం ఇచ్చే దిట్ట అమ్మ కరుసందర స్వార్థము శాశ్వతముగా తిరుగుచుండు భూమిలా బిడ్డల యోగక్షేమమే ఆమెకు ముఖ్యము కనుక జన్మనే ఇచ్చిన తల్లికి మాట తడవుగా ఇచ్చిది ఇచ్చితనంచు గొప్పగా చెప్పిన బిడ్డల పిచ్చి మాటలకు అర్థం ఉంటున్నా ఏది ఘట్టును వెతికి వెతికిన ఏమి ఫలితము? పుచ్చిన పుచ్చకాయలో తీపిగా పుచ్చుకొనడనే భావన ఉన్న అమ్మ నువ్వు ఇచ్చిన ప్రేమ మాత్రమే జీవితకాలము పుచ్చుకొనడికే పుట్టిన కన్నా ఆ తీపి రుచిని చెప్పయ్యే దేవుడు నోరు మెదుపును లెక్కకు ఒక్కడుండున పుట్టుక నుండి నోరుగల జీవి మాత్రమే మూగి ముందువే భాషల తల్లి జాలిపడి తెలుగు రుగ్గుపాలలో కలిగిన భాగ్యమే నేడు నీకు ఈ మాటల పుట్టలు తేనె పట్టలుగా తీపి పుట్టలై హాయిగా తెలుగు తల్లి పదసంపద చెట్టు ఊరు ఊయలై కోయిల కూతలాంటి కులుకైన కవిత్వం కన్న సొగసలై పద్యపు గద్యపు నృత్యలయ సంగీతపు సుస్వరమైన పాణి అయి హరికథ పురకథలుగా అద్భుత దృశ్య శ్రవణ కావ్యాలకు మాటల ఊటల మోట బావులై భాషకు అసలు సిసలైన ఈ ఆశల ఊసల తోడకాంతయ్యై చక్కెర కింతల జానపదాలకు కింద సార్ల పల్లె కాంతులై అవనిలోని అలరాడి భాషల తెలుగు వెన్నై భూమి హక్కులైన నలుదిక్కులు పెట్టిన ఖ్యాతినందించిన తెలుగు తల్లి నీకు ఈ దగ్గర దాచుకున్నది తీయని తెలుగు జాతికే సేవలు గొప్పలు వద్దు వద్దు నీ పుట్టుకు వెలుగునిచ్చు సంపదకే ప్రతిరోజు బ్రతుకుతూ ముగ్గురు తల్లుల రోమతీర్థని జన్మల జన్మలకై చాలునా పట్టును చేత పట్టుకుని ఆకలి ముద్దల పారసాలకై రివున రివుమంటూ సరివేగముతో పయనించు బాటసారక్కడ రెక్కల మొక్కలు చేసుకుని చురుపట్టిన చెమట బిందువులలో తన తల్లులుగా ప్రతిబింబ రూపంలో చూచుచు హక్కును చేర్చుకుని ఆనందమునందు చుండు గుండె గాయాలకు ప్రేమను విన్నరాసి తడియారని కన్నుల తీపి జ్ఞాపకాలను నెమరేసుకుని నిత్యము నూతన శక్తి పొందుతూ బంగారు భవితనాన్ని పలుకుతూ అంతర్ సాధ్యమైన విజ్ఞానపు ఓడల చెట్టువై నీతి నియమ సూత్రాలకు ఉత్తమ మాన రూపమై ముందుకు సాగు సాహసికి సర్వము సాధ్యము శ్రీకర శుభములు అన్ని వేళలా.
అద్భుతంగా ఉన్నదండి. మీరు అందరు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి వారికి. చాలా చాలా thank you అండి, ధన్యవాదాలు మీకు.